బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో పంతొమ్మిదవ డివిజన్లో ఎస్బీఐ బ్యాంక్ పక్కన లోరా హాస్పిటల్ను మోహన్ ప్రారంభించారు ఈ సందర్భంగా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ అనిల్ డాక్టర్ కారుణ్య మాట్లాడుతూ లోరా హాస్పిటల్లో జనరల్ సర్జన్ ఫిజియోథెరపీ మా హాస్పిటల్లో ప్రత్యేకత ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని అన్నారు ప్రారంభోత్సవానికి బోడుప్పల్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాపూలు రాములు కొత్త కిషోర్ గౌడ్ బోడుపల్ టీడీపీ నాయకులు సన్నీ బిషప్ విల్సన్ సింగం పాస్టర్ మేడిపల్లి పోస్టర్స్ తదితరులు పాల్గొన్నారు మానవుడు మన హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది ఫిజియోథెరపీ ఇంకా ఆయుర్వేదిక్ కూడా అంత ఐదారు డాక్టర్స్ కలిసి బలాలు వినాల్సేయడం జరిగింది నా చేతుల మీద అందరం కూడా మాట్లాడాము మా కారుణ్య అని అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ప్రెస్ అని కూడా థ్యాంక్స్ చెప్తారు

మేము చదువుకున్న దానికి మేము నిలబడి ఏదైనా మాకు సాధ్యమైనంత వరకు ఎంతో ఎన్నో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ మేము సేవ చేయాలనే సంకల్పంతో మేము హాస్పిటల్కి తీసుకొచ్చాము సో ఉచితంగా నా మేము మా మేము చేసుకోవాలి కానీ మేము చాలా సర్వీస్ ఇవ్వడానికి మేము హాస్పిటల్ పెట్టున్నాము ఇక్కడ ఉన్న సర్వీసెస్ అన్నీ వచ్చేసి క్లాసఫిజిషియన్స్ ఉన్నాయి జనరల్ సర్వీసెస్ అన్నీ ఉన్నాయి డయాబెటాలజీ కార్డియాలజీ హోమియోపతి అండ్ ఆయుర్వేదిక్ ఫిజియోథెరపీ కైరోథెరపీ అండ్ ఆర్పెన్షర్ ఆకిపెషన్ అన్ని సర్వీసెస్ మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము అన్ని అనుకూలమైన అండ్ పేదలకి అనుకూలంగా ఉన్న ప్రైజెస్లోనే మేము చేయడానికి కాబట్టి గారి సేవ ఎలా చేశారో ఆయన ఆశీర్వాదంతో మేము కూడా ఆయన వాళ్ళ ఆయన తోనే మేము హాస్పిటల్ నడపాలని మేము ఇక్కడికి ముందుకు రావడం జరిగింది సో అందరూ మా హాస్పిటల్ అందరినీ స్టాఫ్ అందరినీ కూడా మీరు ఆశీర్వదించి సపోర్ట్ చేయాలని చెప్పి అందరికీ బిషప్ గారికి అందరికీ మనకి వచ్చి ఇక్కడ ఆశీర్వించినందుకు చాలా చాలా సంతోషం ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఇలాగే బ్లెస్సింగ్ అవ్వాలని ప్రతి ఒక్కరికి ఇంకా మాకు ఇప్పుడు కానీ మాకు హాస్పిటల్ ముందుకు ముందుగా మాకు ఆశీర్దించాలని అనుకుంటూ చాలా చాలా థ్యాంక్స్ కార్డియాలజీ డయాబెటాలజిస్టు యాక్ పంక్చర్ స్పైన్ థెరపీ ఖైరోప్రాక్టరు అదేవిధంగా ఫిజియోథెరపీ హోమియోపతి సహజంగా అలోపతి హోమియోపతి ఒక చోట ఉండదు బట్ ఇది చాలా కొత్తగా ఉంది సంతోషిస్తున్నాను ఇద్దరు కలిసి పని చేస్తున్నారు మరి అదేవిధంగా స్పోర్ట్స్ అండ్ జనరల్ మెడిసిన్కి సంబంధించిన ఫిజియోథెరపీ కూడా ఇక్కడ ఉన్నది అదేవిధంగా ఆయుర్వేద ఈ మూడు కలిసి పనిచేయటం అనేది చాలా కొత్తగా అరుదు ఎప్పుడు నేను చూడలేదు కూడా సో వాళ్ళ ప్రయాసాన్ని భగవంతుడు వచ్చిన వారందరూ మీ ద్వారా ఆదరింపబడాలి త్వరగా కోలుకొని మరి ఈ హాస్పిటల్కి పోతే మాకు తొందరగా అవుతుంది మా కూకనే మందులు ఇవ్వకుండా మా రోగాన్ని కొనసాగించకుండా త్వరగా నయం చేస్తున్నారు అని పేరు మీరు తెచ్చుకోగలిగితే అంతకన్నా సంతోషం మాకేం లేదు అదేవిధంగా మీ అమ్మగారికి కూడా శుభం తెలియజేస్తున్నాను కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా థ్యాంక్ యూ ధన్యవాదాలు తెలియజేస్తాను మరొక్కసారి బాబు మోహన్ అంకులు మా మధ్యలోకి వచ్చినందుకు నిజంగా సంతోషిస్తున్నాం థ్యాంక్ యూ అమూల్యమైన సమయం కేటాయించినందుకు థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యూ ఆల్